కృష్ణానదీ తీరాన వెలసిన ధర్మపురి అనే గ్రామం అది. ఆ గ్రామానికి ఒక ప్రత్యేకత ఉంది. అక్కడ ప్రకృతి సైతం పరమాత్మ నామాన్ని స్మరిస్తున్నట్లుగా ఉంటుంది. నది ప్రవాహం ఓంకార నాదాన్ని వినిపిస్తుంటే గాలిలో ఊగే తాటి వృక్షాలు హరినామ సంకీర్తన చేస్తున్నట్లు అనిపిస్తుంది. కానీ ఆ ప్రశాంతతకు విరుద్ధంగా గ్రామంలోని ఇద్దరు వ్యక్తుల మధ్య మాత్రం నిరంతరం ఒక మానసిక యుద్ధం జరుగుతూ ఉండేది. శివదాసు అనే భక్తుడు పరమ శివారాధకుడు. ఆయన ఇల్లు ఒక చిన్నపాటి శివాలయమే. తెల్లవారుజామునే బ్రహ్మీ ముహూర్తంలో లేచి నదిలో మునిగి గజగజ వణికే చలిలో కూడా భస్మధారణ చేసి బిల్వపత్రాలను సేకరించటం ఆయన నిత్యకృత్యం. ఆయనకు శివుడు తప్ప మరొక దైవం లేడు. శివలింగాన్ని అర్చించేటప్పుడు ఆయన కళ్ళల్లో కనిపించే తేజస్సు అపారం. కానీ ఆ భక్తిలో ఒక చిన్న అహంకారం పొరలా అలుముకుని ఉంది. శ్మశానవాసియే సర్వస్వం, లయకారుడే ఆది దేవుడు అని ఆయన గట్టిగా నమ్మేవాడు. మరోవైపు అదే గ్రామంలో విష్ణుచిత్తుడు అనే ఉండేవారు. ఆయన పరమ భాగవతోత్తముడు. ఆయన నడకలో ఒక వినయం, పలుకులో ఒక మాధుర్యం ఉండేది. ఆయన నిలువు నామాలు ధరించి తులసీవనాన్ని పెంచుతూ ప్రతిరోజు విష్ణు సహస్రనామ పారాయణ చేసేవాడు. ఆయన దృష్టిలో శ్రీమన్నారాయణుడే జగన్నాథుడు, రక్షించేవాడు లేకపోతే సృష్టికి మనుగడ లేదని ఆయన వాదన. ఈ ఇద్దరు ఒకరినొకరు ఎదురుపడితే ఆ ప్రదేశం ఒక తర్కవేదికగా మారిపోయేది. శివదాసు అంటాడు, ఓయ్ విష్ణుచిత్తుడా, మీ హరి ఆ శివుడు ఇచ్చిన చక్రంతోనే కదా రాక్షసులను సంహరించేది, మరి శివుడే కదా గొప్ప. దానికి విష్ణుచిత్తుడు నవ్వుతూ, మిత్రమా, ఆ శివుడు తపస్సు చేసేది ఎవరి గురించి? నిరంతరం ఆ రామనామాన్ని జపించేది ఎవరి కోసం? మూలపురుషుడు మా మాధవుడే కదా అని బదులిచ్చేవాడు. ఒకనాడు గ్రామసభలో ఒక పెద్ద చర్చ జరిగింది. వర్షాలు లేక చెరువులు ఎండిపోతున్నాయి. గ్రామస్తులు శాంతి పూజ చేయాలని నిర్ణయించుకున్నారు. శివుడికి అభిషేకం చేస్తేనే వర్షాలు కురుస్తాయి అని శివదాసు పట్టుబట్టాడు. లేదు, విష్ణుయాగం చేస్తేనే లోక కళ్యాణం జరుగుతుంది అని విష్ణుచిత్తుడు వాదించాడు. ఈ చర్చ కాస్త వివాదంగా మారింది. గ్రామస్తులు రెండు వర్గాలుగా విడిపోయారు. ఒక వర్గం శివాలయం వైపు, మరో వర్గం విష్ణాలయం వైపు నిలబడ్డారు. భక్తి కలహానికి దారితీస్తోంది. భగవంతుడు ప్రేమ స్వరూపుడు అని మర్చిపోయి తమ దైవమే గొప్ప అని నిరూపించుకోవడానికి వారు సిద్ధపడ్డారు. ఆ రాత్రి నదీ తీరంలో ఇద్దరూ మళ్లీ వాదించుకున్నారు. రేపు ఉదయం నా శివుడు ప్రత్యక్షమై నీ భ్రమను తొలగిస్తాడు అని శివదాసు సవాలు విసిరాడు. చూద్దాం, నా నారాయణుడు నీ కళ్ళు తెరిపిస్తాడు అని విష్ణుచిత్తుడు ప్రతి సవాలు విసిరాడు. ఆ మరుసటి రోజు గ్రామంలోకి ఇద్దరు అతిథులు వచ్చారు. ఒకరు చింపిరి జుట్టుతో, ఒంటి నిండా బూడిదతో ఒక వింతైన కాంతిని కళ్ళల్లో నింపుకున్న వృద్ధుడు. ఆయన పేరు శంకరయ్య అని చెప్పుకున్నాడు. మరొకరు పసుపు పచ్చని వస్త్రాలు ధరించి మెడలో తులసి మాలలతో ప్రశాంతంగా ఉన్న ఒక యాత్రికుడు. ఆయన పేరు మాధవయ్య.
శంకరయ్య విష్ణుచిత్తుడి ఇంటికి వెళ్ళాడు. అయ్యా, నేను శివభక్తుడిని, నాకు కాస్త భోజనం పెడతావా అని అడిగాడు. విష్ణుచిత్తుడు ఇబ్బంది పడ్డాడు. నేను విష్ణుభక్తుడిని, నా ఇంట్లో శివనామం వినిపించకూడదు. కానీ ఆకలితో వచ్చిన వాడివి కాబట్టి పెడతాను, కానీ నువ్వు శివుడిని స్తుతించకూడదు అన్నాడు. అలాగే మాధవయ్య శివ శివదాసింటికి వెళ్ళాడు. ఓయ్ శివభక్త, నేను విష్ణువుని నమ్ముతాను, నాకు ఆశ్రయం ఇస్తావా అని అడిగాడు. శివదాసు కోపంగా, నా ఇంట్లో హరినామానికి చోటు లేదు, కానీ అతిథివి కాబట్టి ఉండు, కానీ నా శివుడే గొప్ప అని నువ్వు ఒప్పుకోవాలి అన్నాడు. ఈ ఇద్దరు మాయా పురుషులు ఆ రాత్రి భక్తుల ఇంట్లోనే బస చేశారు. రాత్రంతా వారు తమ యజమానులతో వింతైన సంభాషణలు చేశారు. శంకరయ్య విష్ణుచిత్తుడితో అన్నాడు, నాయనా, నువ్వు పూజించే విష్ణువు హృదయంలో శివుడు ఉంటాడని నీకు తెలుసా? ఆయన హృదయం ఒక శివలింగం. మాధవయ్య శివదాస్తో అన్నాడు, భక్త, శివుడు అభిషేక ప్రియుడు, కానీ ఆయన అభిషేకం చేసే నీరు విష్ణు పాదోద్భవమైన గంగాని నీకు తెలుసా అని అడిగారు. ఆ రాత్రి శివదాసు విష్ణుచిత్తుడు ఇద్దరూ గాఢ నిద్రలోకి జారుకున్నారు. వారికి కలిగిన స్వప్నాలు వారి జీవితాలను మార్చివేశాయి. శివదాసు కలలో పరమశివుడు కైలాసం మీద కూర్చొని ఉన్నాడు. కానీ ఆయన శరీరం సగం నీలరంగులో, సగం శ్వేతవర్ణంలో ఉంది. ఒక చేత్తో త్రిశూలం, మరో చేత్తో సుదర్శన చక్రం పట్టుకుని ఉన్నాడు. ఆయన శిరస్సు మీద చంద్రుడు ఉన్నాడు, కానీ హృదయం మీద శ్రీవత్సం ఉంది. ఆయన నవ్వుతూ, శివదాసు, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా లేక నీ అహాన్ని ప్రేమిస్తున్నావా? విష్ణువుని ద్వేషిస్తూ నన్ను ఎలా చేరుకుంటావు అని అడిగాడు. విష్ణుచిత్తుడు కలలో వైకుంఠంలో విష్ణువు శేషతల్పం మీద పడుకుని ఉన్నాడు. కానీ ఆయన చుట్టూ ఉన్నది తులసివనం కాదు, రుద్రాక్షవనం. ఆయన లక్ష్మీదేవితో కలిసి శివలింగానికి పూజ చేస్తున్నాడు. విష్ణు అన్నాడు, విష్ణుచిత్తుడా, నేను గోవిందుణ్ణి, అంటే గోవులను, భూమిని, వేదాలను రక్షించేవాడిని. కానీ ఆ వేదాల సారం శివుడే. శివుడిని వదిలి నన్ను ఎలా అర్చిస్తావు అని అడిగాడు. అలా సూర్యోదయం అయ్యింది. శివదాసు విష్ణుచిత్తుడు ఇద్దరూ ఉలికిపడి లేచారు. వారి కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. తమ ఇళ్లల్లో ఉన్న అతిథులు మాయమైపోయారు. వారు పరుగున నదీ తీరానికి చేరుకున్నారు. అక్కడ ఇద్దరూ ఒకరినొకరు చూసుకున్నారు. శివదాసు విష్ణుచిత్తుడి పాదాల మీద పడ్డాడు. మిత్రమా, నన్ను క్షమించు. నేను శివుడిని మాత్రమే చూశాను, కానీ శివంలో ఉన్న విష్ణువుని చూడలేకపోయాను. విష్ణుచిత్తుడు శివదాసును లేపి కౌగిలించుకున్నాడు. లేదు సోదరా, నేనే అపరాధిని. విష్ణువు అంటే అంతటా వ్యాపించి ఉన్నవాడు. ఆ వ్యాప్తిలో శివుడు లేడని ఎలా అనుకున్నాను అని బాధపడ్డారు. అప్పుడు ఆకాశం నుండి ఒక దివ్యమైన కాంతి పుట్టింది. శంకరయ్య, మాధవయ్య రూపాలు కలిసిపోయి హరిహర స్వరూపంగా దర్శనమిచ్చారు. కుడివైపు జటాజూటం, గంగ, విభూతి, ఎడమవైపు కిరీటం, కౌస్తుభమణి, చందనం. ఒక చేత్తో అభయముద్ర, మరో చేత్తో శంఖం.
ఆ రూపం గంభీర స్వరంతో పలికింది, భక్తులారా, ఈ సృష్టిలో భేదం అనేది మనసులో ఉంటుంది, కానీ ఆత్మలో ఉండదు. పాలు తెల్లగా ఉంటాయి, కానీ అందులో వెన్న కనపడదు. వెన్న తీసినా పాలు తాగినా కలిగేది శక్తియే. అలాగే శివుడన్నా విష్ణువు అన్నా చేరేది పరమాత్మనే. ఒకరిని ద్వేషిస్తూ మరొకరిని పూజించడం భక్తి అనిపించుకోదు. అది కేవలం మూర్ఖత్వం. ఎవరైతే శివుడిలో విష్ణువును, విష్ణువులో శివుడిని చూస్తారో వారే నిజమైన జ్ఞాని అవుతారు అని చెప్పారు. అప్పటి నుండి ధర్మపురి గ్రామం ఒక అద్భుతమైన మార్పుకు లోనయ్యింది. శివాలయంలో విష్ణు సహస్రనామాలు, విష్ణు ఆలయంలో శివ పంచాక్షరి మంత్రాలు మారుమోగాయి. శివదాసు, విష్ణుచిత్తుడు కలిసి హరిహర భజన మండలిని ఏర్పాటు చేశారు. లోకానికి వారు చాటిన సందేశం ఒక్కటే: భక్తి అనేది గోడలు కట్టడానికి కాదు, వంతెనలు నిర్మించటానికి. భగవంతుడు రూపాల్లో లేడు, మనం చూసే చూపులో ఉన్నాడు. ద్వేషం ఉన్న చోట దైవం ఉండదు, ప్రేమ ఉన్న చోటనే పరమాత్మ ఉంటాడు.